హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు beetroot vepudu మంచి రుచిగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. beetroot అంటే ఇష్టపడని వాళ్ళకి ఒక్కసారి ఇలా వేపుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటి పప్పులు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. మరి ఈ beetroot వేపుడిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్లు లేదా ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. పోపు దినుసులు అంటే ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోవాలి. ఈ ఆవాలు వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేగింది కదా, ఇప్పుడు beetroot ముక్కలు వేసుకోవాలి. హాఫ్ కేజీ beetroot తీసుకున్నాను నేను. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. beetroot ని పైన ఈ తొక్కు మొత్తం తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరి చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజులో ఉండే ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. beetroot ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి పక్క స్టవ్ పైన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని నేను మసాలా పొడి చేసి చూపిస్తాను. ఈ beetroot ఫ్రైలోకి ఆ మసాలా పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మిరియాలు హాఫ్ టీ స్పూన్, మెంతులు ఒక్క చిటికెడు వేసుకోండి. దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు. ఈ ఫ్రైలోకి ఎండు కొబ్బరి ఎక్కువ వేసేసారనుకోండి మీకు చప్పదనం వచ్చేసి టేస్ట్ అంత బాగుండదండి. ఫ్రై అనేది కొద్దిగా చప్పగా అనిపిస్తుంది. అందుకని జస్ట్ చూసారు కదా, ఇక్కడ నేను చిన్న ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇంత వేసుకుంటే సరిపోతుంది ఎండు కొబ్బరి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. నేను ఇక్కడ కారం వేసేస్తున్నాను డైరెక్ట్గా. మీకు కారం వద్దు అనుకుంటే ఎండుమిరపకాయలు మీరు ఎంత కారం తినగలరో చూసుకొని ఆ ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. మీరు అలా కావాలన్నా చేసుకోవచ్చండి. నేను ఎండుమిరపకాయలకు బదులు కారం వేస్తాను కాబట్టి ఎండుమిరపకాయలు వేయడం లేదు. ఇప్పుడు చూడండి బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి అన్నిటినీ. దీంట్లోనే కారం వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మిరియాలు కూడా వేసాను కాబట్టి, లేదు మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ beetroot ముక్కలు వేగాయో లేదో చూద్దాం. ఆల్మోస్ట్ వేగినట్టే ఉన్నాయి. ఒకటి మీకు తెలియాలి అంటే ఒకటి ఇలా కట్ చేసి చూడండి. ఇలా నొక్కి చూస్తే అర్థమవుతుంది మీకు ఉడికాయా లేదా అని.
చూసారా, ఈజీగా కట్ అయిపోయింది కదా, బాగా వేగాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. ఒక 6-7 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. లేదా మీరు ఆ మసాలా కారం చేసుకున్నాం కదా మనం, ఆ మసాలా కారంలో అయినా వేసుకోవచ్చు వెల్లుల్లి, లేదా ఇలా అయినా దంచుకొని వేసుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు వెల్లుల్లి కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి beetroot ముక్కలు బాగా వేగిపోయాయి కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, వెల్లుల్లి కూడా లైట్గా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్గా మనం మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలా కారం మొత్తం వేసుకోండి. ఇది మొత్తం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. రైస్లోకి చాలా బాగుంటుంది ఇది. మీరు పప్పు చారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు, గోంగూర పప్పు ఇలాంటివి చేసుకుంటుంటారు కదా, ఆ పప్పుల్లోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటుందండి. దీంట్లో ఈ beetroot లో కూడా మీరు 2-3 రకాల వేపులు చేసుకోవచ్చండి. అవి కూడా ఈసారి వీలున్నప్పుడు చూపిస్తాను మీకు. చూసారా, మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడం అంతే, సింపుల్ కదా.